ఆ, నమస్కారం అండి. ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయం twenty five twenty six academic ఇయర్కి గాను ఒక మంచి ప్రణాళికతోటి, ఒక అద్భుతమైనటువంటి ఆలోచనలతోటి అకాడమిక్ పరంగా ఆ, ముందుకొస్తుంది. మాది ఆ, రాష్ట్రంలోనే అతిపెద్ద యూనివర్సిటీ. ఎందుకంటే మాకు మూడు వందల తొంభై రెండు ప్లస్ ఏడు కాన్స్టిట్యూయెంట్ కాలేజెస్, అఫిలియేషన్ కాలేజెస్ ఉన్నాయి. ఆ, మా దగ్గర ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మేము University of College of Arts and కామర్స్లో M Com, M A Economics, M A English, M A Political Science, Social Work, Telugu, M B A. మళ్ళా మేము బోల్డన్ని డిప్ డిప్లొమా కోర్సెస్ కూడా పెడుతున్నాం, లైక్ డాన్సెస్ వాటిలో, యోగాలో వన్ ఇయర్ ప్రోగ్రామ్. అలాగే యూనివర్సిటీ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీలో ఎనలిటికల్ కెమిస్ట్రీ అని ఎంఎస్సి ప్రోగ్రాము, అలాగే ఎక్వాకల్చర్, ఎంఎస్సి ఎక్వాకల్చర్ ఒకటి పెట్టాము, ఎంఎస్సి బయోకెమిస్ట్రీ, అలాగే బాటనీ, జియాలజీ, పెట్రోలియం ఎక్స్ప్లోరేషన్ అన్నది మనకి ఈ ప్రాంతంలో మనకి సాగర సీ కోస్ట్ ఎక్కువ కాబట్టి ఆ కాన్సెప్ట్తో మేము ఇక్కడ మాకు ఓఎన్జీసీ కూడా ఉన్న నేపథ్యంలో మేము పెట్రోలియం ఎక్స్ప్లోరేషను దానికి అనుగుణంగా ఎంఎస్సి జియాలజీ అన్న కార్యక్రమం పెట్టాం, కోర్స్ పెట్టాం. ఎంఎస్సి జియో ఇన్ఫర్మాటిక్స్ ఉంది, అలాగే ఎంఎస్సి జియో ఫిజిక్స్ ఉంది, అప్లైడ్ మ్యాథమెటిక్స్ ఉంది, మ్యాథమెటిక్స్ ఉంది, ఆర్గానిక్ కెమిస్ట్రీ ఉంది, అలాగే ఫిజిక్స్, సైకాలజీ, జియాలజీ, అలాగే ఆమ్, పిల్లల ఈ ప్రాంత వాసులందరికీ మంచి పౌష్టికమైన ఆహారం, చాలా మంచి హెల్త్ ఉండాలన్న కాన్షియస్ తోటి ఫుడ్ సైన్స్ అండ్ టెక్నాలజీ అని ఒకటి పెట్టాము. అలాగే మా దగ్గర diploma child and adolescence guidance counselling కూడా ఉంది. ఇది ఒక one year program. College of Education ఉంది మాకు. కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్లో మేము బీఎడ్ కోర్సెస్ ఆఫర్ చేస్తున్నాము, బెడ్ కోర్సెస్ కూడా ఆఫర్ చేస్తున్నాము. అదే నేపథ్యంలో మాకు యూనివర్సిటీ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఉంది. దాంట్లో మేము B Tech C S E, B Tech E C E, B Tech E I, అలాగే B Tech mechanical engineering, B Tech civil engineering, M C A, మళ్ళీ ఎంటెక్ సిఎస్సి ఇలాంటి కోర్సెస్. అలాగే ఆదికవి నన్నయ యూనివర్సిటీకి రెండు అనుబంధ కళాశాలలు ఉన్నాయండి. ఒకటి వచ్చి కాకినాడలో ఉంది, ఎంఎస్ఎన్పిజి సెంటరు, అంటే మన మన క్యాంపస్ పరిధిలోనే. అక్కడ మేము M A English, M A Political Science, M A Economics, M A Public Administration, M Com, M S C Mathematics, మళ్ళీ ఎంబీఏ, ఎంసీఏ కూడా అక్కడ ఆఫర్ చేస్తున్నాము. అదే నేపథ్యంలో తాడేపల్లిగూడెంలో కూడా మనకి క్యాంపస్ ఉందండి. దాంట్లో M S C analytical analytical chemistry, organic chemistry, M S C physics, M B A, pharmacy courses కూడా మేము అక్కడ స్టార్ట్ చేసామండి.
మా అవన్నీ కూడా యూజీసీ, ఏఐసిటి, న్యాక్ ఇలాంటివన్నీ అప్రూవ్డ్ అనమాట. మా దగ్గర మంచి క్యాంపస్ ఉంది. చాలా మేము ఎక్కువ స్కిల్ డెవలప్మెంట్ పిల్లలకి, అంటే స్టూడెంట్ సెంట్రిక్ యాక్టివిటీస్ ఉండాలన్నది నా మా ఆలోచన. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్క స్టూడెంట్ ఇక్కడ ఎవరైతే అడ్మిట్ అయ్యారో వాళ్ళకి ఏదో రూపంగా వాళ్ళు తర్వాత కోర్స్ అయిపోయిన తర్వాత వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అన్న నేపథ్యంతో ఎంప్లాయబిలిటీ ఆపర్చునిటీస్ కూడా ఉండాలి అన్న ఉద్దేశంతో స్కిల్డ్ సెంటర్ పెట్టాము. నేను అలాగే ఎకో ఫ్రెండ్లీ ఇంక్లూజివ్ క్యాంపసెస్ అనమాట. ఇక్కడ బయోడైవర్సిటీకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. చాలా మొక్కలు నాటుతున్నాం. మొక్కలు మంచి వాతావరణంలో పిల్లలు ఉంటారు. అలాగే మంచి లైబ్రరీ ఉంది సార్ మాకు ఇక్కడ. దీంట్లో మాకు ఈ జర్నల్స్కి యాక్సెస్ ఉంది. పిల్లలు ప్రతి ఒక్కరూ వాళ్ళు వాళ్ళు ఎంతసేపు చదువుకోవాలంటే అంతసేపు. అలాగే మంచి పుస్తకాలు ఉన్నాయి. రీసెర్చ్ సెంటర్ కూడా ఇది. రీసెర్చ్ ఆర్టికల్స్, అద్భుతమైన రీసెర్చ్ డేటాబేస్ కూడా మన దగ్గర ఉంది. ఇంకోటి హండ్రెడ్ పర్సెంట్ వైఫై ఉన్నటువంటి క్యాంపస్ అండి. ఆడపిల్లలకి మగపిల్లలకి హాస్టల్ ఫెసిలిటీస్ సపరేట్గా ఉన్నాయి సార్. రకరకాల కోర్స్ ఆఫ్ యాక్టివిటీస్లో మేము ఎప్పుడు ముందుండాలి అన్నదే మా ఆలోచన. రీసెంట్గా మీరు కూడా చూసే ఉంటారు, ఆదికవి నన్నయ యూనివర్సిటీ వరల్డ్ రికార్డ్స్ రెండు బ్రేక్ చేసింది. ఆ రెండు రికార్డ్స్, ఒకటేమో Telugu book of records recognise చేశాయి. ఇంకోటి వచ్చి మిరకల్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళు రికగ్నైజ్ చేశారు. ప్రతి స్టూడెంట్కి వ్యక్తిత్వ వికాసంతో పాటు మనోవికాసం, మానసికంగా ఆ బిడ్డలు చాలా హ్యాపీగా ఉండేందుకు వాతావరణం బాగుండాలన్నదే నా ఆరాటం, తాపత్రయం కూడా. ఆదికవి నన్నయ యూనివర్సిటీ మీ పిల్లల గురించి ఎదురు చూస్తుంది. ఇక్కడ అడ్మిట్ చేయండి, బాగుంటుంది.